ఇగో ఇదే మన లేకిడి బొత్త. దీనికి లేకిడి బొత్త అని పేరు పెట్టిన. చూసారా, మోకు మొగికేసిన ఈ మీద వెళ్ళినాయి పరుపుతాడు గోళలు కోసిన. దీనికైతే లేకిడి బొత్త అని పేరు పెట్టిన. ఎందుకంటే ఇది ఎంత గీసినా జెర్సేపే పుట్టుతుంది. అయితే దీనికి మూడు పూటలు ఎక్కాలని కొంతమంది పెద్దలు సజెస్ట్ చేసినుండే. బట్ ఇప్పుడైతే మెరేద్దాం. మెల్లగా చెమట వచ్చి ఒక్కొక్క బొట్ట అడుతుంది. మూడు పూటలు ఎక్కితే కూడా పడతాను అంటారు. ఒకసారి ట్రై అయితే చేద్దాం. ఇది ఇది కొద్దిగా బెటరు పరుపుతాడు. దీని పేరు లేకిడి తాడని పెట్టిన. ఉన్న తాళ్ళని షట్టు షట్టు ఉడుతున్నాయి కానీ ఇదొక ఈ గోల కొంచెం బెటరు. అవతలి మెల్లగా వస్తుంది ఇంకా దీనికంటే మెల్లగా. ఈ మూడు పూటలు ఎక్కితే మరి ఏమన్నా సెట్ అవుతుందేమో చూడాలి. కాకపోతే ఇది కొత్త బొత్త, ఈ కొత్త బొత్త కాబట్టి ఇది కొద్దిగా తొక్కుడు వాడన్నట. ఇది కొత్త బొత్తనే, మనం ఎప్పుడు కొత్త కొత్తగానే కాబట్టి దీని ఐడియా ఇట్లా తెలుసుకుంటున్నా. చూసిరు కదా పరుపుతాడు మేర ఈ కొత్త బొత్తను. ఇది మా బీపీట్ సీన్ బావ దీన్ని చుట్టుపట్టిండు తాడును. ఇది ఆ కొత్త బొత్తను నేను కొత్తగా ఎక్కిన గౌడును గీస్తున్నా. చూద్దాం దీని పనితనం ఎట్లుంటుంది, ఇది ఎంతవరకు మనకు సాధిస్తుందని. ఉన్న రోజులైతే వీలైతే ఈ మధ్యలో రెండు మూడు రోజులు మూడు పూటలు ఎక్కి చూస్తే ఏదైనా వర్కౌట్ అవుతుందేమో చూడాలి. కాకపోతే ఇది కొంచెం మంచిగానే ఉంటుంది. తొక్కుడు వాడన్నట, తొక్కుడు వాడితే మాత్రం మరి మంచిగానే అవుతుందని అనిపిస్తుంది. చూద్దాం. సో మన ఈ కొత్త గౌడుకు కొత్త బొత్తకు దీనికి లేకిడి బొత్త అని పేరు పెట్టిన. దీనికి పేరు పెట్టినందుకనే దీనికి మీరు ఒక లైక్ చేయాలి, ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో కావాలి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కాండి. టాటా.